Hi అండి, నమస్తే, welcome to Devi vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పచ్చి కొబ్బరి కారం అండి. వేడివేడి అన్నంలోకైనా ఇడ్లీలోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మరి మంచి ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కొబ్బరి కారం కోసం ప్యాన్లోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును వేసుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక 10 ఎండుమిర్చిని ఇలా తుంచుకుని వేసుకోండి. లోపల విత్తనాలు కూడా బాగా వేగి బాగుంటాయండి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని పప్పులు మాడకుండా పప్పులన్నీ కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇవి వేగాయండి, లైట్గా కలర్ మారాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి 1.5 టేబుల్ స్పూన్ నువ్వులు, కొద్దిగా చింతపండు వేసుకుని వేయించండి. నువ్వులు తొందరగా వేగిపోతాయి కదండి, ప్యాన్కున్న వేడితోనే అవి వేగిపోతాయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే నువ్వులను వేసుకోవాలి. చింతపండుని మట్టికి మరీ ఎక్కువగా వేసుకోవద్దు, మరీ ఎక్కువగా వేస్తే పులుపు ఎక్కువైపోతుంది. ఇలా బాగా వేగిన తర్వాత పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లోకి తీసుకుని మరీ మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి టేస్టీకి సరిపడా సాల్ట్ను వేసుకోండి. అలాగే 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకుని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చండి, కానీ పచ్చి కొబ్బరితో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా పలుకుండేటట్లుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు వేగిన తర్వాత దీంట్లోకి ఒక 10 వెల్లుల్లి రెమ్మలు కచ్చాబచ్చాగా దంచి వేసుకోండి. అలాగే 2-3 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న కారం పొడిని వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే కారం పొడిని వేసుకుని కలుపుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా పచ్చి కొబ్బరితోటి కారం పొడి అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రైస్లోకైనా టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో ఏమిటో కామెంట్ అయితే చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.